స్వర్గీయ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి వేడుకలు వేములవాడ పట్టణంలోని మహంకాళి గుడి దగ్గర బుధవారం పట్నా కాంగ్రెస్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ భారత నారీ శక్తిని చాటి చెప్పిన గొప్ప నాయకత్వం, విప్లవాత్మక నిర్ణయాలతో దేశాన్ని నడిపిన ధీరత్వం మాజీ ప్రధాని ఇందిరాగాంధీ అని అన్నారు. ఇక సంక్షోభాలను సవాల్గా స్వీకరించి గెలిచిన సంకల్ప దేశ ప్రగతి, పేదల అభ్యున్నతికి చెరగని ధీర వనితగా పేరు తెచ్చుకున్నారని కొనియాడారు. బ్యాంకులను జాతీకరణ చేసి ధనికులే బ్యాంకులో దాచుకోవడం కాకుండా ప్రతి ఒక్కరూ బ్యాంకులో డబ్బులు దాచుకునే విధంగా చేసిన గొప్ప వ్యక్తురాలు ఇందిరాగాంధీ అని అన్నారు. ప్రతి ఒక్క పేదల కళ్ళల్లో ఆనందం చూడాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ఇండ్లు ఇస్తున్న ఘనత కాంగ్రెస్ పార్టీదని అన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Rundi Raju, vice chairman Kanikarapu Rakesh, block Congress party అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, నాయకులు బింగి మహేష్, కూరగాయల కొమరయ్య, చిలుకూరి రమేష్, పులి రాంబాబు, ఇప్పుపుల అజయ్, ముప్పిడి శ్రీధర్, కోయల్కర్ మస్తాన్, కట్కూరి శ్రీనివాస్, జ్ఞాత నవీన్, నొందిల మహేష్, మైలారం రాము తదితరులు పాల్గొన్నారు.
వెలుగొందిన మన ఇందిరాగాంధీ ఈరోజు మన మధ్యలో లేకున్నా కానీ వారి ఆశయాల సాధన కొరకు మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వాళ్ళ ఆశయ సాధనలు ముందుకు తీసుకుపోకుంటూ.
మన వేములవాడలో ఇందిరాగాంధీ గారి జయంతి మన కాంగ్రెస్ కుటుంబ సభ్యుల అందరి ఆధ్వర్యంలో ఇంత ఘనంగా జరుపుకుంటున్నామంటే ఇలా మన కాంగ్రెస్ పార్టీ వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. అదేవిధంగా ఇలా ఇందిరమ్మ ఇండ్లు అంటే మన ప్రతి నియోజకవర్గంలో మన ఇందిరమ్మ ఇండ్లు 3 కలర్లతో వెలువెలుతుంది. అదేవిధంగా ఇలా గృహ నిర్మాణాలు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇంత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆశీర్ణ గారు దగ్గరుండి మన వేములవాడని సస్యశ్యామలం చేస్తున్నాడు. అదేవిధంగా రోడ్ల వెడల్పు కానీ, మన టెంపుల్ దేవస్థానం కానీ అన్ని విధాలుగా మన వేములవాడని సస్యశ్యామలంగా ముందుకు జరుపుతున్నాడని మన ఆశీర్ణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు అంటే ఇందిరమ్మ కళలు 10-12 సంవత్సరాల సంది ఇంతవరకు ఒక ఇల్లు సుత ఇవ్వని నిరుపేదలకు ఇవ్వని మన నియోజకవర్గంలో ఇవాళ మన ఇందిరమ్మ ఇండ్లు జరుపుతున్నాయంటే మనకు చాలా సంతోషకరం.
తొలి మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా వేములవాడ పట్టణ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారి జయంతి కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం, దీనికి పార్టీ శ్రేణులు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేసినందుకు ముందుగా వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తూ.
మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఈరోజు పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ సేవలను, గతంలో చేసినటువంటి సేవలను గుర్తు చేసుకుని రానున్న రోజులలో వారి ఆలోచన విధానాన్ని, వాళ్ళ ఆలోచనను మరి ముందుకు తీసే విధంగా కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ.
ఈరోజు ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా టౌను ఆధ్వర్యంలో, మండల అధ్యక్షుని, టౌన్ అధ్యక్షుని ఆధ్వర్యంలో, అదేవిధంగా కాంగ్రెస్ ప్రముఖుల ఆధ్వర్యంలో గాంధీ జయంతి, ఇందిరమ్మ జయంతి ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇందులో పాల్గొన్నటువంటి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుసు. ఈ రోజు దేశం కోసం ప్రాణాలు అర్పించిన గాంధీ కుటుంబం, గాంధీ కావచ్చు, ఇందిరాగాంధీ కావచ్చు, రాజీవ్ గాంధీ కావచ్చు, అదేవిధంగా ఈ రోజు దేశం కొరకు పోరాటంలో పాల్గొన్నటువంటి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ. ఎందుకంటే మనకు అప్పుడు దేశం కొరకు పోరాడింది, స్వతంత్రం పోరాడింది ఇందిరాగాంధీ. అదేవిధంగా ఇప్పుడు తెలంగాణ ప్రకటించింది సోనియా గాంధీ. అదేవిధంగా ఇప్పుడు రాష్ట్రంలో అత్యధిక ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కావచ్చు, అదేవిధంగా ఇందిరమ్మ రాజ్యమే ఏలుతుంది ఇప్పుడు.
మాజీ ప్రధానమంత్రి, మొట్టమొదటి మహిళ ఇందిరాగాంధీ గారి జయంతి వేడుకలు వేములవాడ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఆమె నాయకత్వంలో మా రేవంత్ రెడ్డి గారు అదే స్ఫూర్తితో ముందుకు నడుస్తున్నాడు. అదేవిధంగా మా ప్రభుత్వ విప్, మా వేములవాడ నియోజకవర్గం ముద్దుబిడ్డ ఎమ్మెల్యే గారు వేములవాడ నియోజకవర్గంలో నిరుపేదవాడు ఉండద్దు, ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా అని శపథం చేసి ఛాలెంజ్ తీసుకొని ఇప్పటికే ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, డబుల్ బెడ్రూమ్ కావచ్చు, 600 పైచీలకు స్టార్ట్ అయినాయి. ఒక నెల రోజుల లోపల మొత్తం ఇళ్లకు పోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇంకా 3000 మందికి వేములవాడ పట్టణానికి సంబంధించిన నిరుపేదలకు 3000 మందికి ఇండ్లు ఇచ్చడానికి, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రజలారా ఒకసారి ఆలోచించండి. నిరుపేదల వ్యక్తి, పేదల పెన్నిది ఆశీర్ణ గారు రాబోయే రోజుల్లో మా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడ పోటీ చేసినా భారీ మేరతోని గెలిపించాలి. అందరినీ నిరుపేదలకు వచ్చే ఫలాలన్నీ ఈ మా రేవంత్ రెడ్డి గారి సర్కార్ అన్ని అందిస్తుంది. కాబట్టి మరొకసారి కాంగ్రెస్ పార్టీ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎక్కడ పోటీ చేసినా ఆశీర్వదించి భారీ మేరతో గెలిపించాలని అందరినీ అందరూ నమస్కారం.
వేములవాడ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పట్టణాధ్యక్షుడు Chandragiri Srinivas, market committee chairman Rondi Raju, vice chairman Rakesh, ప్రతి పెద్దలు, సీనియర్ నాయకులు చింత రమేష్ అందరు ప్రతి ఒక్కరి ఆధ్వర్యంలో ఇలా స్వర్గీయ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఒక విధంగా చూస్తుంటే ఇందిరాగాంధీ ఈ భారతదేశానికి చేసిన సేవలు మరవలేనివి. ఎందుకంటే ఆమె మన భారతదేశానికే కాదు, ఆలీన దేశాలకు అధ్యక్షురాలుగా ఉండి ఇవాళ శాంతియుత దేశాలకు సలహాలు ఇచ్చిన ఘనత ఒక్క ఉక్కు మహిళ ఇవాళ ఇందిరాగాంధీ గారు. ఇందిరాగాంధీ గారు గరీబ్ హఠావో విధానం తీసుకొచ్చి, కూడు గుడ్డ గూడు విధానం తీసుకొచ్చి ప్రతి ఒక్క పేదవారికి ఇవాళ గుడిసెలు లేకుండా ఇల్లు కట్టించిన ఘనత ఇవాళ పెద్దలు ఇందిరాగాంధీ గారు. ఒక విధంగా చూడండి, అప్పుడు బ్యాంకులు ఒక ఉన్నత వర్గాలే దాచుకునే విధంగా ఉండే ఆ బ్యాంకులను ప్రతి ఒక్క బ్యాంకును ఇలా జాతీయం చేసి పేదలకు గిఫ్ట్గా ఇచ్చిన ఘనత, ప్రతి పేదవాడు కూడా ఇలా బ్యాంకులలో దాచుకునే విధానం తీసుకొచ్చి ఇలా జాతీయం చేసిన విధానం ఏదైతుందో పెద్దలు ఇందిరాగాంధీ గారికే దక్కుతుంది అనేది మనం చెప్పక తప్పదు. ఇలా రాజరికం అప్పుడు మన భారతదేశంలో 250 మంది రాజులు ఉంటే రాజభరణాలు వారికి ప్రతి సంవత్సరం కొన్ని వెయ్యిలు కొన్ని లక్షలు కట్టే విధానం ఉండే. అటువంటి విధానాన్ని రద్దు చేసి రాజభరణాన్ని రద్దు చేసి గరీబు వ్యవస్థను డెవలప్మెంట్ చేసిన ఘనత ఇలా పెద్దలు ఇందిరాగాంధీ గారు.